హాయ్ అండి, దోశ చేస్తున్నాను. దోశ పిండి నైటు కలిపి పెట్టేసుకున్నాను నేను. మామూలుగా ఇప్పుడు ఇప్పుడు కలిపితే కనుక నేను మైదా కూడా యాడ్ చేసి కలిపేస్తాను. అంటే ఒక గంటలో దోశ చేస్తాను అనుకుంటే ఇది నైట్ కలిపి పెట్టాను అనమాట. ఇలాగ మంచిగా నానిపోయింది పిండి, చక్కగా పొంగిందనమాట, పర్ఫెక్ట్గా నానింది. ఇప్పుడు ఇందులో మైదా వేసి కలుపుతాను. ఒక కప్పు మైదా కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇది చేత్తోటి ఇలా కలపాలండి, గరిటతో కలిపితే సరిగ్గా కలవదనమాట, ఉండలు ఉండలుగా ఉంటుంది. అందుకని ఇలాగ చేత్తోటే కలిపేస్తున్నాను మొత్తం. ఫస్టే వాటర్ పోసేయకుండా కలిపిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇలాగ పిండి అంతా రెడీ అయిపోయింది, పక్కకు పెట్టేస్తున్నాను ఇది. ఇప్పుడు మా టిఫిన్ సెంటర్లో ఉప్మా చేస్తాం కదండి, అంటే దోశ మీదకి వేయడానికి ఉప్మా అనమాట ఇది. ఆ ఉప్మా చేస్తున్నాను. ఇందులో పోపు గింజలన్నీ యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, అలాగే కొన్ని జీడిపప్పులు, కొన్ని ఉల్లిపాయలు అనమాట. ఈ ఉల్లిపాయలు ఏంటంటే పొడవుగా కోయకుండా చిన్న చిన్న ముక్కల్లాగా కోసాను, ఎందుకంటే దోశ మీద వేసుకుంటాం కదా అందుకని. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కూడా యాడ్ చేశాను ఇందులో. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి, ఒక రెబ్బ కరివేపాకు. ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఒక కప్పు రవ్వకి మొత్తం నాలుగు కప్పుల వాటరు, ఒక కప్పు పాలు పోస్తాను అనమాట. అంటే మొత్తం ఐదు అనమాట. అన్ని పోస్తేనే ఆ ఉప్మా అనేది గట్టిగా అయిపోకుండా ఉంటుంది. లేదంటే గట్టిగా అయిపోతే మనము దోశ మీద వేయడానికి సరిగ్గా రాదనమాట. అందుకని నాలుగు కప్పులు వాటర్ పోసానండి. పాలు ఇప్పుడే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే అవి ఇరిగిపోయే ఇరిగిపోతాయి ఒక్కొక్కసారి, చెప్పలేము. నీళ్ళు మంచిగా మరిగిపోయిన తర్వాత ఇలాగ రవ్వ వేసేసుకొని కలిపేస్తున్నాను. ఈ రవ్వ కొంచెం ఉడికిన తర్వాత ఇందులో పాలు కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు కొంచెం ఉడకనివ్వాలి, ఆ తర్వాత పాలు పోసేసుకుంటాను.
ఇంకా రెండు నిమిషాలు చక్కగా ఉడకనిచ్చి ఇందులో ఉప్పు కూడా ఇప్పుడు యాడ్ చేస్తాను అనమాట. ముందే ఉప్పు వేసేస్తే పాలు విరిగినట్టు అయిపోతాయి అన్నమాట, బాగోదు. ఉప్పు వేసాను ఇప్పుడు. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసాను. ఇలాగ కొంచెం పలచగా ఉండాలన్నమాట ఉప్మా, అప్పుడే బాగుంటుంది. కొంచెం దాని మీద పోసేద్దామని ఇలా పాలన్నీ పైన కొన్ని రెండు చుక్కలు అలాగా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఉప్మా గట్టిగా అయిపోయింది కదా మన దోశ అవన్నీ రెడీ చేసుకునే లోపు, అందుకని. ఇంకా ఉప్మా రెడీ అయిపోయిందండి. చక్కగా ఈ ఉప్మాలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఉప్మా పక్కకు పెట్టేసి ఇంకా ఆలు కుర్మా చేస్తున్నాను అనమాట. దోశ మీద వేసుకుంటాం కదా, ఒక స్పూన్ ఆయిలు, ఇంకా పోపు గింజలన్నీ వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, ఆ తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరకాయలు, అలాగే ఉల్లిపాయలు అనమాట. ఇవి కూడా సన్నగా కోసాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆలు ఉడకబెట్టి పెట్టాను, అంటే కుక్కర్లో ఉడకబెట్టేసాను ఆలు. ఇలాగ మ్యాష్ చేసి పక్కకు పెట్టాను, అది కూడా ఇందులో వేస్తున్నాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం వెయ్యను. తురిమిన క్యారెట్ అనమాట ఇది, కొంచెం తురిమి పక్కన పెట్టాను. తురిమిన క్యారెట్ కొంచెం వేసాను. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసి మంచిగా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా అయిపోయినట్టే ఇది. మంచిగా కలిపేయాలి, బాగా కలిపి పక్కన పెట్టేస్తాను. దోశ మీదకనమాట ఇది. మామూలుగా టిఫిన్ సెంటర్లో అయితే ఇందులో కొంచెం శనగపిండి కూడా యాడ్ చేస్తాను. చట్నీ కూడా చేసి పక్కన పెట్టేశాను అనమాట. తాలింపు కూడా పెట్టాను. కూరలో శనగపిండి ఎందుకు వేస్తాము అంటే కొంచెం గ్రేవీ ఎక్కువలాగా వస్తుంది కదా, అందుకని అనమాట. ఎక్కువ కూర వచ్చింది కొంచెం గ్రేవీ లాగా చేసుకుంటే.
ఈరోజైతే నేను శనగపిండి వేయలేదండి. ఇంకా పెనం పెట్టేసి పెనం వేడెక్కిన తర్వాత, పెనం ఏంటంటే ఓన్లీ వాటర్ తోటే కడిగానండి, బాగా సర్పేసి అలా రుద్దలేదు. రోజు వాడేదే కదా. వాటర్ వేసి కల్ శుభ్రం కడిగేసుకొని అది క్లాత్ పెట్టి తుడిచేసుకున్నామంటే దోశలు వస్తాయి. బాగా గట్టిగా రుద్దేశామంటే మళ్ళీ దోశ రావటానికి టైం పట్టిద్ది అనమాట. ఇంకా ఒక్కొక్క దోశ వేస్తూ ఉన్నాను, వేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట దోశలు. దోశ వేసుకొని దాని మీద ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఉప్మా వేస్తున్నాను దీని మీద. ఫస్ట్ ప్లెయిన్ దోశ తీసి పక్కన పెట్టేశాను అనమాట. కొంచెం ఉప్మా వేసేసుకొని మొత్తం దోశ అంతా ఇలా చేసుకుంటే దీని మీద కారం వేసేసుకోవడమే. ఇంకా కొంచెం లైట్గా కారం కూడా వేస్తే బాగుంటుందని కారం వేసాను. ఇది కొంచెం మెత్తగా ఉంటుంది అన్నమాట దోశ, ఎందుకంటే ఉప్మా వేసాం కదా, ఉప్మా దాని మీద వేసేసరికి దోశ అంతా మెత్తపడిపోయిద్ది, అంటే కరకరలాడుతూ అయితే రాదు. అలాగే ఇప్పుడు ఆలు దోశ, ఆలు కుర్మా చేసి పెట్టాను కదా పక్కన, మధ్యలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ ఇది మడత పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని ఇలా చేశాను. లేదంటే దోశ మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు, బాగుంటుంది అలా కూడా టేస్టు. ఇది కూడా చక్కగా ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టేస్తున్నాను. వేసినప్పుడు ఇలా తుడవాలి, ఎందుకంటే దాని మీద ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఉండడం వల్ల మనం గెరిటతో పిండి వేసినప్పుడు ఇలా తిరగదు. కొంచెం అలాగా వాటర్ వేసేసుకొని శుభ్రంగా తుడిచేసుకుంటే దోశ మనము పలచగా రావటానికి బాగుంటుంది అన్నమాట. ఈ క్లాత్ చేత్తో తుడిస్తే చేయి కాలిద్దండి. ఏదన్నా ఒక గరిటె లాంటిది ఏదన్నా దాని మీద పెట్టుకొని తుడవండి. చేతికి పెనం తగిలిందంటే ఆ వేళ్ళకి వేళ్ళు కాలుతాయి అన్నమాట.
పన్నీరు ముందే తురిమి పెట్టుకున్నాను. పన్నీర్ యాడ్ చేస్తున్నాను దీని మీద. ఒక పన్నీర్ దోశలాగా అనమాట. కొంచెం క్యారెట్, కొంచెం కారం కూడా వేసుకుంటే బాగుంటుంది, అంటే మనం తినేదాన్ని బట్టి. పిండి కొలతలు చెప్పలేదండి, ఎందుకంటే ఆల్రెడీ రెండు మూడు వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో. ఒక కప్పు మినపగుళ్ళు, రెండు కప్పులు బియ్యం పిండి అనమాట. ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టేసాను రాత్రి. నానబెట్టేసి పిండి చేసేసి రెండు కప్పులు బియ్యం పిండి కలిపేసాను. మూడు కప్పులు కూడా కలుపుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే రెండు కప్పులు కలిపాను. కలిపి పక్కన పెట్టేసి ఉదయమే ఒక కప్పు మైదా వేసి కలిపి ఇలాగ దోశలు వేస్తున్నాను. తేజ కూడా ఒక దోశ చేస్తానని వచ్చాడు. వాడు చేస్తున్నాడు అనమాట ఈ దోశ. వాడు కూడా పన్నీర్ దోశ చేస్తున్నాడు. పన్నీరు ఇలా తురిమి పక్కన పెట్టుకోవడం వల్ల ఇలా ముద్దల్లాగా పడుతుందన్నమాట, ఒక దగ్గరే వస్తుంది. తురమకుండా ఆ తురిమేది ఉంటుంది కదా, దోశ మీద ఇలా తురిమేసామంటే పర్ఫెక్ట్గా పడిద్ది అనమాట దోశ నిండా కరెక్ట్గా. నేను పని అవ్వదని గబగబా తురిమేసి పక్కన పెట్టేశాను. అలాగే రెండు మూడు జీడిపప్పులు కూడా దీని మీద యాడ్ చేస్తున్నాడు. దీని మీద కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాడు అనమాట. ఇది కూర కారం, మామూలుగా ఇంట్లోకి వేపుల్లోకి వేసుకోవడానికి చేసుకుంటాం కదా, ఆ కారం అనమాట. ఈ దోశలోకి బాగుంటుంది. మామూలుగా దోశ పొడి కూడా ఉంటుంది. ఈరోజు దోశ పొడి వేయకుండా ఇలాగ కూర కారంతో చేశాను. ఇలాగ పల్లీ చట్నీ కూడా పెట్టేశాను. ఇంకా ఇది పన్నీర్ దోశ అనమాట. కొంచెం కరకరలాడుతూ వచ్చింది.
Where you?